This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Nalgonda జిల్లాలో నిర్మించిన ఆఫీసర్స్ క్లబ్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆ క్లబ్ సాధిస్తున్న విజయాలు ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తున్నాయి అనేది నల్గొండ జిల్లా ఆఫీసర్స్ క్లబ్ ఉపాధ్యక్షుడు, ప్రముఖ న్యాయవాది లయన్ Goli Amarendar Reddy గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
అసలు అది ఆఫీసర్స్ క్లబ్ రియల్లీ ఒక జీవితంలో ఒక అది మంచి పరిణామం. నల్గొండ జిల్లా ఆఫీసర్స్ క్లబ్, నల్గొండ క్లబ్ అంటాం దాన్ని. దానికి కలెక్టర్ గారు ప్రెసిడెంట్గా ఉంటారు, సెక్రటరీగా నేను బాధ్యతలు చేపట్టాను 2006లో. 2006లో మేము రాష్ట్రంలోనే ఎక్కడ లేని ఒక క్లబ్ హౌస్ నిర్మాణం కొరకు ప్రణాళికలు చేసి ఇవాళ దాదాపు మా దగ్గర ఒక 20,000 మంది విద్యార్థులు స్విమ్మింగ్ నేర్చుకొని ఉంటారు. అంత దేశ విదేశాల్లోకి వెళ్ళిపోయారు. ఒక రోల్ మోడల్గా తయారు చేసాం ఆ క్లబ్ హౌస్ను. ఎందుకంటే దాంట్లో షటిల్ కోర్ట్ కానీ, బ్యాడ్మింటన్ కానీ, ఫుడ్ కోర్ట్స్ కానీ, అదేవిధంగా లాన్స్, వాకింగ్ ఏరియా, అసలు రాష్ట్రంలో అదొక నెంబర్ 1. ఒక అప్పుడు ఎందుకంటే కలెక్టర్ గారు ప్రెసిడెంట్ ఉంటారు. ఒక కలెక్టర్ గారు వచ్చి దాని పేరు వైట్ హౌస్ అని పేరు పెట్టారు. ముక్తేశ్వరరావు గారు అని కలెక్టర్ ఉండే, ఏంటండి ఇది ఒక వైట్ హౌస్ లెక్క ఉంది అన్నారు. అంటే అంత గొప్ప పేరు తీసుకొచ్చినందుకు నిజంగా నాకు ఒక అద్భుతంగా నాకు చాలా మా సభ్యులు సహకరించి, నేను సెక్రటరీగా జాయిన్ అయిన రోజు 170 మంది ఉండే, ఈరోజు దాదాపు 800 మందికి పైచిలుకు సభ్యులు దాంట్లో సభ్యత్వంతో 800 కుటుంబాలు ఆనందంగా, మరి దాదాపు 100 మంది ఉపాధి అందులో దొరుకుతుందంటే చాలా నాకు నిజంగా అది నా జీవితంలో మర్చిపోలేని ప్రాజెక్టుగా నేను భావిస్తాను. దాదాపు ఇది 3.5 ఎకరాలతో విస్తీర్ణంలో ఉంది. దాదాపు కావాల్సిన రిక్రియేషన్ కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, ఎవ్రీథింగ్. అంటే ఇది మెంబర్ క్లబ్. మెంబర్ క్లబ్ ద్వారా ఏమైందంటే స్పోర్ట్స్ యాక్టివిటీ ఉంటుంది, మార్నింగ్స్ యాక్టివిటీ ఉంటుంది, ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ ఉంటాయి, ఫ్యామిలీస్ ఏమైనా బర్త్డేస్ కానీ అన్నీ ఎవ్రీథింగ్ దాంట్లో దాదాపు 3.5 ఎకరాల స్థలంలో విస్తీర్ణం ఇచ్చింది కాబట్టి ఆ విధంగా డెవలప్ చేయాలి. మెంబర్షిప్ అది లైఫ్ మెంబర్షిప్ రెగ్యులర్గా పెరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి అది ఒక అవకాశం వచ్చింది అంటే వాళ్ళు ఆ ప్రాజెక్ట్ చూసినాక తెలుస్తుంది, అదే ఇంత బాగా నిర్మాణం జరిగింది, ఇంత ఇంత గొప్ప నిర్మాణంలో అతను పాత్ర పోషించాడు కదా అనేది ఉంటుంది. మరి దాన్ని చూసి చాలామంది కూడా మెంబర్గా రావడం జరిగింది. నల్గొండ టౌన్ మొత్తం దాదాపు 800 మందిని మనం ఆకర్షించగలిగామంటే it's a good project really. నాకైతే అది చాలా చాలా అసలు ఆ రోజు వారు ఆ మాట అన్నప్పుడు అవును సార్, అదే ఇంత ఇంత బాగుందా సార్ అని నేను కూడా అప్పటికి ఊహించలేదు అలాంటి వర్డ్స్ వస్తాయి ఒక కలెక్టర్ ద్వారా అని. అంతకుముందు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కార్యక్రమాలు జరిగేటప్పుడు జడ్జెస్ని ఇన్వైట్ చేసినాను. ఒక జడ్జి అన్నాడు, ఎట్లుంది సార్ మా క్లబ్ అన్నాను. అందుకే తెలంగాణ రాలే. తెలంగాణ రాని సందర్భంలో ఎట్లా ఉంది అంటే తెలంగాణ డెవలప్ అయిందన్నాడు. అంటే నేను ఎమ్మటే వారిని లేదు లేదు సార్, తెలంగాణ వస్తే ఈ విధంగా చేసుకుంటాము, మాకు ఆ శక్తి ఉంది అని చెప్పాను. మళ్ళీ నేను డయాస్లో. అంటే అలాంటి ఒక మంచి బిల్డింగ్ కానీ మంచి వసతులతో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం.